అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో బీసీలకు ఎవరు ప్రాధాన్యత ఇస్తున్నారు, ఎవరు బీసీలకు మద్దతుగా వాళ్ళను రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎవరు ప్రోత్సహిస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. గతంలో మనకు తెలుసు, రా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది తర్వాత బీసీలను ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారు. ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు ఇవ్వాలి, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు అన్ని పదవులు పదవుల విషయంలో కానీ, లేదంటే కింద గ్రామస్థాయి సర్పంచ్ నుంచి పైన మంత్రుల స్థాయిలో ఉప ముఖ్యమంత్రి స్థాయి వరకు, తర్వాత రాజ్యసభ విషయంలో కానీ, లోక్సభ విషయంలో కానీ, తర్వాత అప్పటి వరకు ఎవరు గుర్తించని బీసీలోని కొన్ని సామాజిక వర్గాలను గుర్తించి వాళ్ళకు చైర్మన్ పదవులను కూడా ఇచ్చి సామాజికంగా, రాజకీయంగా వాళ్ళను ఎదిగేలాగా చేసింది జగన్మోహన్ రెడ్డి గారని అందరికీ తెలుసు. అందులో భాగంగా రాజ్యసభకు రాజ్యసభకు అంటే పెద్దల సభ, అందరికీ తెలిసిన విషయమే. మామూలుగా అయితే ఏ రాజకీయ పార్టీ అయినా వ్యాపారస్తులను, కార్పొరేటర్లను వీళ్ళనే పెద్దల సభలకు పంపిస్తారు. ఎవరు బీసీలను ఇట్లాంటి బలహీన వర్గాలను ఎవరినూ పంపిరు. ఎందుకంటే మనము టీడీపీలో చూసాము, టీడీపీ ఏనాడు కూడా బలహీన వర్గాలను రాజ్యసభకు, పెద్దల సభలకు పంపించిన దాఖలాలు లేవు. సరే, ఇప్పుడు రా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ముగ్గురు ముగ్గురు బీసీలకు, అందులో ఎందుకంటే ఆ ముగ్గురు గురించే ఎందుకు మాట్లాడుకుంటున్నాము అంటే అధికార పార్టీ అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దిగిపోయాక ముగ్గురు, అప్పుడు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ముగ్గురు బీసీలకు ప్రాధాన్యత ఇచ్చారు. బీదా మస్తాన్ రావు గారు, ఆర్ కృష్ణయ్య. ఆర్ కృష్ణయ్య గారు ఎవరంటే తెలంగాణలో ఉండే ఆర్ కృష్ణయ్య గారు. అప్పటి వరకు గతంలో చూస్తే ఆర్ కృష్ణయ్య గారిని అన్ని రకాలుగా చంద్రబాబు గారు వాడుకున్నారు. అన్ని పెద్ద పెద్ద పదవులు ఇస్తానని ఆశలు చూపించి, లాస్ట్ ముఖ్యమంత్రి కూడా ఇస్తానన్న ఆశలు చూపించి అతనికి ఎటువంటి పదవి కానీ ఏ విధంగా కానీ ఆదుకునేటట్టు ఎక్కడా హిస్టరీలో లేదు. కేవలం ఎలక్షన్స్ కోసం వాడుకున్నారు, ప్రచారం కోసం ఆర్ కృష్ణయ్య గారిని వాడుకున్నారనేదే మన చరిత్రలో అందరూ చెప్తున్నారు. అటువంటి ఆర్ కృష్ణయ్యను ఆంధ్రప్రదేశ్కు తెచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది వ్యతిరేకించినా కానీ ఆర్ ఆర్ కృష్ణయ్యకు తెచ్చి ఆర్ కృష్ణయ్య గారిని రాజ్యసభకు ఎంపిక చేశారు. మూడో వ్యక్తి మూడో వ్యక్తి ఎవరు? మోపిదేవి వెంకటరమణ గారు. ఇతను మత్స్యకారు, బీసీ మత్స్యకారానికి సంబంధించిన వెంకటరమణ గారిని అంతకుముందు ఓడిపోయినా కానీ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి మళ్ళీ తర్వాత రాజ్యసభకు ఎన్నిక చేసిన ఏకైక సి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడి అధికారం పోగునే పోతూనే ఈ అవకాశవాదులు అనే టైప్లోనే తయారయ్యారు వీళ్ళు కూడా. ఎందుకంటే అధికారం పోగానే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం మళ్ళీ చంద్రబాబు గారి ప్రలోభాలకు లొంగారు, దేనికి లొంగారో మనకు తెలియదు. కానీ ఈ ముగ్గురు రాజీనామా చేశారు. ఈ ముగ్గురు రాజీనామా చేశాక రీసెంట్గా ఈ నిన్న కూటమి ప్రభుత్వము మూడు రాజ్యసభలకు కొత్త పేర్లు అనౌన్స్ చేశాయి. దాంట్లో రెండు పాత పేర్లే, ఒకటి బీదా మస్తానరావు గారి పాత పేరే, తర్వాత ఆర్ కృష్ణయ్య ఆర్ కృష్ణయ్య గారికి నేను చెప్పాను కదా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకోవాలని ఇంట్లో అని. ఆర్ కృష్ణయ్య గారు వై వైకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజీనామా చేసి బీజేపీ పార్టీలో ద్వారా మళ్ళీ రాజ్యసభకు, అదే రాజ్యసభకే, ఎందుకంటే అధికారంలో జగన్మోహన్ రెడ్డి లేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదని చెప్పి అది రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళారు. బీజేపీకి వ్యతిరేకించినాడు, anti B J P, anti B C, anti కులగణన చేయని అని చాలా విమర్శించిన ఆర్ కృష్ణయ్య గారు బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీ ద్వారానే మళ్ళీ రాజ్యసభకు, అదే రాజ్యసభకు ఏదైతే జగన్ గారు ఇచ్చారో అదే రాజ్యసభకు ఎంపికయ్యారు. మూడిట్లో రెండు మళ్ళీ సేమ్ వాళ్ళకి ఇచ్చారు. ఒకటి ఎవరు? మోపిదేవి వెంకటరమణ. అప్పటి వరకు రాజ్యసభ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మత్స్యకారులు అనే వాళ్ళు పెద్దల సభలకు పోయిన సందర్భమే లేదు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారు వెంకటరమణ గారిని, మోపిదేవి వెంకటరమణ గుర్తిస్తే అతను ఏం ప్రలోభాలకు లొంగారో దేనికి వెళ్ళారో మనకు ఆధారాలు లేవు కాబట్టి మనం విమర్శించలేము. అతను రాజీనామా చేశారు. బీసీకి బీసీకి రాజీనామా చేసే సీటును బీసీకే ఇవ్వాలి కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏం చేశారు? సానా సతీష్ను ఎన్నుకున్నారు. ఇతని మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయి? అతను మనీ లాండరింగ్ కేసు ఉంది, లాబింగ్ చేసినట్టుంది, సిబిఐ ఇద్దరు డైరెక్టర్ల మధ్య పెట్టినట్టు, అరెస్ట్ అయినట్టు, రెడ్ హ్యాండెడ్గా డబ్బులు ఇస్తూ దొరికిపోయినట్టు, ఇవన్నీ ఆరోపణలు ఉన్నాయి. అది మనం చేసింది కాదు, ఆంధ్ర ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు మనం ఇంకొక వీడియోలో చూసినదే. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు మొత్తము ఆయన సానా సతీష్ గురించి ఇచ్చారు. సో అగ్రవర్ణమైన సానా సతీష్కి ఇచ్చారు. ఇతను ఎవరు అంటే లోకేష్ మనిషి. సో బీసీ అయిన అతన్ని తీసేసి అగ్రవర్ణమైన సానా సతీష్కి ఇచ్చారు. ఇది మనకు కూటమి ప్రభుత్వం. ఇటువంటి సానా సతీష్ కూడా చంద్రబాబు గారు అంటే మనకు తెలుసు, నలభై ఏళ్ళ రాజకీయంలో ఆయన ఏ విధంగా ఉన్నారు, ఆయన రాజకీయం ఏంది, అతని గురించి చాలామంది తెలుసు. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ముందు ఎన్ని మాటలు చెప్పారు, లంచాలకు, అవినీతికి, ఇంకా చాలా చాలా చెప్పారు, నేను వ్యతిరేకిని, అటువంటి వాళ్ళని సహించను అని. మళ్ళీ సానా సతీష్ ఇన్ని ఆరోపణలు ఎవరో చేయలేదు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణనే ఆరోపణలు చేశారు. ఆ పేపరు ఒకసారి పవన్ కళ్యాణ్ చూశారో లేదో, ఆ పేపర్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు ఫోన్ చేసి ఒకసారి తెప్పించుకొని అతని చరిత్ర చూసి అతన్ని ఎందుకు సపోర్ట్ చేశారు అంటే పవన్ కళ్యాణ్ టోటల్గా మారిపోయారా? మొన్న అదానికి సపోర్ట్ చేశారు, ఇప్పుడు సానా సతీష్. వీళ్ళేమన్నా దేశభక్తులా పెద్దల సభలకు పంపిను? వీళ్ళేమన్నా జన సైనికుల మాదిగా ఏమన్నా గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన క్యాండిడేట్లా? ఏమీ లేదు కదా. వ్యాపారస్తులు, కార్పొరేటర్లు లాబింగ్ చేసుకునే క్యాండిడేట్లను చంద్రబాబు సరే, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మద్దతు ఇస్తారు ఇట్లాంటి వాళ్ళను? అంటే పవన్ కళ్యాణ్ కూడా అదే ట్రాక్లోకి వెళ్ళారు. పవన్ కళ్యాణ్ టోటల్గా మారిపోతున్నారు. ఎందుకంటే ఈ ఆరు నెలల్లో చూసాం, గత వీడియోలో మనం డిస్కస్ చేసాం, పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు ఎలా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి అయ్యాక ఏ విధంగా మారిపోయారు. లాస్ట్కు అవినీతి, లాబియింగ్, మనీ లాండరింగ్ కేసుల్లో ఉన్న వాళ్ళకు కూడా పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చే స్థాయికి దిగజారిపోయారు.